Telangana assembly speaker Gaddam Prasad గారు మరొక ఇద్దరు శాసనసభ్యులపైన ఉన్నటువంటి అనర్హత పిటిషన్లను డిస్మిస్ చేశారు. బాన్సువాడ నుంచి గెలిచినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి పైన ఉన్నటువంటి ఫిర్యాదులను, అదేవిధంగా చేవెళ్ల నుంచి గెలిచినటువంటి కాలే యాదవ్ పైన ఉన్నటువంటి పార్టీ ఫిరాయింపుల ఆరోపణ పిటిషన్లను డిస్మిస్ చేశారు. అంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు తీసుకున్నటువంటి తీర్పు నిర్ణయం ఏమిటి అంటే, వాళ్ళిద్దరూ పార్టీ మారలేదు కాబట్టి వాళ్ళపైన అనర్హత వేటు వేయాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ఒక తీర్పుని, ఒక నిర్ణయాన్ని ప్రకటించారు. అయితే గతంలో కూడా మొత్తము తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 శాసనసభ ఎన్నికల తరువాత ఒక 10 మంది టీఆర్ఎస్కు సంబంధించినటువంటి శాసనసభ్యులు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారనేటటువంటి ఆరోపణలపైన ఈ పిటిషన్లపైన నిర్ణయం తీసుకుంటున్నారు. అది కూడా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి చేసినటువంటి నేపథ్యంలోనే విధిలేనటువంటి పరిస్థితులలో తెలంగాణ శాసనసభ స్పీకరు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలపైన అనర్హత పిటిషన్లపైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో ఒక 5గురు శాసనసభ్యులు పార్టీ మారలేదు, వాళ్ళు పార్టీ మారారని చెప్పడానికి కావలసినటువంటి సఫిషియంట్ ఎవిడెన్సెస్ ఏమీ లేవు, ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళు పార్టీ మారనట్టుగా నేను ప్రకటిస్తున్నాను, వాళ్ళపైన డిస్క్వాలిఫికేషన్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళ పైన ఉన్నటువంటి పిటిషన్లను డిస్మిస్ చేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఇద్దరు శాసనసభ్యులపైన అదే విధమైనటువంటి తీర్పుని, నిర్ణయాన్ని ఇవ్వటం జరిగింది. బట్ ఈ తీర్పు ప్రజలు కానీ, రాజకీయాలపైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కానీ, పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ముందే ఊహించినటువంటి తీర్పు. ఇంతకంటే గొప్ప నిర్ణయం స్పీకర్ తీసుకుంటారు, వాళ్ళపైన డిస్క్వాలిఫికేషన్ వేస్తారు అనేటటువంటి ఆశ అయితే ఎవరికీ లేదు. కాకపోతే ఒక ప్రొసీజర్ ఫాలో అవుతారా, ఫాలో అవ్వరా అనేటటువంటి ఒక ఉత్సుకత అయితే ప్రజల్లో ఏర్పడింది, నాయకుల్లో ఏర్పడింది. కానీ దానిపై కూడా నీళ్లు చల్లే విధంగా స్పీకరు సహజంగానే ప్రభుత్వ ఒత్తిడి మేరకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేటటువంటి అభిప్రాయం అయితే కలగక మానదు. అయితే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారా లేదా అనే దానికి సరైనటువంటి ఎవిడెన్సెస్ లేవు అని స్పీకర్ భావిస్తే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలను అడిగినా చెప్తారు. ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుండి తనపైన పోటీ చేసినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డిని అడిగినా చెప్తారు. అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గత శాసనసభలో స్పీకర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి, అంతకుముందు వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఇప్పుడు కూడా ఖాళీగా ఏం లేడు. పార్టీ మారినందుకు నజరానాగా కాంగ్రెస్ ప్రభుత్వము అతనికి సలహాదారు పదవి ఇచ్చారు, క్యాబినెట్ హోదా ఇచ్చారు, వ్యవసాయ సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి బాధ్యతను అప్పచెప్పారు. కాబట్టి తెలంగాణలో మునుపెన్నడూ లేనటువంటి విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తరువాత ఎప్పుడు కూడా యూరియా కష్టాలు రాలేదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని సలహాదారులుగా పెట్టారు కాబట్టి సహజంగానే యూరియా కష్టాలు వస్తాయి. ఎందుకంటే కర్మ the returns అని అంటాం కదా, కాబట్టి అట్లాంటివి జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాలే యాదయ్య పార్టీ మారారా లేదా అని తెలుసుకోవాలి అంటే ఆ నియోజకవర్గ ప్రజలను అడిగినా చెప్తారు. ఆ నియోజకవర్గంలో కాలే యాదవ్ పైన నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భీమ్ భరత్ని అడిగినా చెప్తారు. కాలే యాదయ్య కేవలం 2000 పైచిలుకు ఓట్ల మెజార్టీతోటే చేవెళ్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. పార్టీ మారారనేటటువంటి విషయం తెలుసు. కానీ స్పీకర్ ఏం చెప్తున్నారు అని అంటే, రాజ్యాంగబద్ధ హోదాలో ఉండి శాసనసభ అధిపతి అయినటువంటి స్పీకర్ గారు చెప్తుంది ఏంటంటే, వాళ్ళపైనటువంటి సరైనటువంటి ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళపైన నేను డిస్క్వాలిఫికేషన్ నిర్ణయం తీసుకోవటం లేదు అని చెప్తున్నారు. ఇంకొక ముగ్గురు శాసనసభ్యులపైన ఈ రకమైనటువంటి పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ అనర్హతకు సంబంధించినటువంటి పిటిషన్లు కూడా స్పీకర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి సందర్భము. ఒకటి జగిత్యాల నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి డాక్టర్ సంజయ్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారా లేదా అని చెప్తే అక్కడ పోటీ చేసినటువంటి మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని అడిగినా చెప్తారు. కానీ స్పీకర్ గారికి ఎవిడెన్సెస్ దొరకవు అక్కడ నిర్ణయం తీసుకోవటానికి. కాబట్టి అతనిపైన కూడా సరైనటువంటి ఎవిడెన్సులు లేవు కాబట్టి నేను డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నాను అని అంటారు. పెద్దగా దీంట్లో ఆశ్చర్యపోవాల్సినటువంటిది ఏం లేదు. మరొక ఇద్దరు శాసనసభ్యులపైన తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఒకటి స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలిచినటువంటి రాజకీయాల్లోనే సీనియర్ నాయకుడు జానారెడ్డి తరువాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అత్యధిక కాలం మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి గారు. కడియం శ్రీహరి గారు ఇప్పటికే స్పీకర్ దగ్గర తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. నేను పార్టీ మారలేదు, ఏ పార్టీలో ఉండాలనో ఆ పార్టీలోనే ఉన్నాను, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని చెప్తున్నారు. కాబట్టి అతనిపై కూడా డిస్క్వాలిఫికేషన్ నిర్ణయం తీసుకుంటారని అయితే నేను భావించట్లేదు. బహుశా ఏదన్నా స్పీకర్ ఒత్తిడికి గురై 11th అవర్లో ఎవరైనా నిర్ణయం తీసుకుంటే చెప్పలేం, కానీ అక్కడ కూడా తీసుకోరు. తను కూడా సేఫ్ సైడ్లోనే ఉంటారు. తన పైన కూడా అనర్హత వేటు పడేటటువంటి అవకాశం లేదు. ఇక ఏకైక మిగిలినటువంటి శాసనసభ్యులు దానం నాగేందరు, ఖైరతాబాద్ నుంచి గెలిచినటువంటి దానం నాగేందర్ పార్టీ ఫిరాయించారు. పార్టీ ఫిరాయించటమే కాదు, ఫిరాయించినటువంటి పార్టీ నుండి లోక్సభ ఎన్నికల్లో 2024 లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు. 40,000 పైచిలుకు ఓట్ల తేడాతోటి ప్రస్తుత కేంద్ర కేబినెట్ శాఖ మంత్రి కిషన్ రెడ్డి పైన ఓడిపోయినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. బహుశా ఆ ఎవిడెన్స్ కూడా స్పీకర్ పరిగణలోకి తీసుకోకపోతే తను కూడా సేఫ్లో పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అదే పబ్లిక్గా అందరికీ తెలుస్తుంది, చూస్తున్నారు కాబట్టి ఒకళ్ళు ఏమైనా స్పీకర్ నిర్ణయం తీసుకుంటే అతను ఒక్కడిపైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఇదంతా మనం వీళ్ళందరిపైన ఆరోపణలు ఉన్నప్పటికి కూడా వీళ్ళందరినీ సేవ్ చేసినట్టుగా కానీ అటు కడియం శ్రీహరిని కూడా కడియం శ్రీహరి గారిని, తర్వాత దానం నాగేందర్ గారిని కూడా సేవ్ చేసుకుంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏమీ ఉండదు. ఎట్లాగో నిండా మునిగితే చాలే లేదు అని అంటారు కదా. బట్ 8 మంది శాసనసభ్యులను పార్టీ మారినప్పుడు కూడా ఎవిడెన్సెస్ లేవు అనేటటువంటి చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని, తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని డిస్క్వాలిఫై చేయట్లేదు కదా. బట్ అదేవిధంగా వాళ్ళిద్దరిని కూడా కాపాడుకుంటే నిండా మునిగిన వాడికి చలే లేదు. కాబట్టి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని, పార్టీ ఫిరాయింపులను అపహాస్యం చేసి మనం అధికారంలో ఉంటే ప్రజలదేముందండి, 5 ఏళ్లకు ఒకసారి ఓట్లేసేటటువంటి ప్రజలు అప్పటికి 5 ఏళ్ల నాటికి మర్చిపోతారు. డబ్బులో, కులాన్నో, మతాన్నో, ఇంకో దాన్నో ఇంకో దాన్నో వాడేసి ఓట్లను తెచ్చుకొని గెలుస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ప్రజలకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. చట్టాలలో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా చేసుకొని తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉన్నప్పుడు తప్పించుకుంటారు. బట్ ఇంత దాంట్లో ఏంటి అని అంటే, గడ్డం ప్రసాద్ గారు వికారాబాద్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, గతంలో కూడా మంత్రి పదవిలో చేసినటువంటి వ్యక్తి, తన క్రెడిబిలిటీని ఈ నిర్ణయాలతో కోల్పోతున్నట్టుగానే చెప్పాలి. వికారాబాద్ ప్రజలే నిర్ణయించుకోవాలి, వికారాబాద్ ప్రజలే ఆలోచించుకోవాలి, మనం ఎట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటున్నాము, ఎట్లాంటి నియమాలను నిబంధనలను పాటించే వాళ్ళను, చట్టాలను గౌరవించేటటువంటి వాళ్ళను, నైతికతను గౌరవించేటటువంటి వాళ్ళను గెలిపించుకున్నాము, వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. బట్ ఈ నిర్ణయంతో అయితే స్పీకర్ తన నైతికతను కోల్పోయారు, చట్టాన్ని ఫాలో కాలేదనేటటువంటి ఒక అభిప్రాయం అవుతుంది, ప్రజల్లో పలచన అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, స్పీకర్కు ఉన్నటువంటి ఒక క్రెడిబిలిటీ పోతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే, మేమేమన్నా కొత్తగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నామా అని అంటున్నారు. కానీ గతంలో పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అనేటటువంటి నినాదం ఇచ్చింది ప్రస్తుత ముఖ్యమంత్రి గారే. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చాలా ఆవేదనతో మాట్లాడారు. అప్పుడు ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోతుంది, కూని అయిపోతుంది పార్టీ ఫిరాయింపుల వల్ల. కేసీఆర్ చేసింది దుర్మార్గం అయితే మీరు చేస్తుంది నీచం. దుర్మార్గం చేశారు కాబట్టే వాళ్ళు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు, చట్ట పరిధిలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి చేర్చుకున్నారు. అది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నట్టే, కాబట్టి వాళ్ళు ఓడిపోయారు. బట్ వాళ్ళు దుర్మార్గం చేస్తే మీరు నీచం చేస్తున్నారు కాబట్టి మీకు కూడా భవిష్యత్తులో ఇదే విధమైనటువంటి ఫలితాలు ఎదుర్కోవనేటటువంటిది ఏమిటి? ప్రజలు అంత అమాయకులు, ప్రజలను ఏమార్చొచ్చు అని మీరు గనక అనుకుంటే అది మీరు పొరపాటు చేస్తున్నట్లే. బట్ ప్రజలు ఒక్కసారి ఫిక్స్ అయితే మీలాంటి వాళ్ళు ఎవరు చెప్పినా వినరు, ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి 10 మంది శాసనసభ్యులు పార్టీ ఫిరాయించారనేది వాస్తవం, చట్టంలో లొసుగులను అడ్డం పెట్టుకొని వాళ్ళని మీరు కాపాడుతున్నారనేది వాస్తవం. బట్ దీంట్లో ఎక్కువగా డిఫేమ్ అవుతున్నది స్పీకర్, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారే. తన పరిధిలో ఉన్నటువంటి సరైనటువంటి నిర్ణయం, రాజ్యాంగబద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయం, చట్టపరంగా తీసుకున్నటువంటి నిర్ణయం, నైతికంగా నిర్ణయం తీసుకోవటంలో వైఫల్యం చెందినట్లుగా తను ఒక క్రెడిబిలిటీ కోల్పోయినటువంటి వ్యక్తిగా ప్రజల ముందు నిలబడేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి బట్ మిగతా ముగ్గురు శాసనసభ్యులపై కూడా అనర్హత వేటు వేస్తారు అని ప్రజలైతే భావించట్లేదు. ఒక ఫార్స్ తతంగంలో విచారణ జరుగుతుంది. ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళపైన నిర్ణయం తీసుకోలేదు. ఆ ముగ్గురును కూడా సేవ్ చేసుకుంటే, ఆ ముగ్గురు పైగా ఉన్నప్పుడు డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లను డిస్మిస్ చేస్తే అసలు ఇంకా సేఫ్గా 10 మంది శాసనసభ్యులు పార్టీ ఫిరాయించిన అనర్హత వేటు పడకుండా ప్రజల్లో తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ముగ్గురు శాసనసభ్యులపై కూడా అనర్హత వేటు పడటము చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలా. నాడు కేసీఆర్ అయినా నేడు రేవంత్ రెడ్డి అయినా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ప్రజాస్వామ్యాన్ని నిలువుగా కూని చేస్తున్నటువంటి వ్యక్తులుగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రోజు చట్టబద్ధంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి దుర్మార్గం చేశారు. ఈరోజు చట్టానికి అతీతంగా కూడా మరింత ముందుకు వెళ్ళి the great Revanth Reddy గారు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. ఇద్దరు కూడా ఒకే తాను ముక్కలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఇద్దరు వల్ల కూడా ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినట్టుగానే, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టుగానే భావించాలి. ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అవ్వటం తెలంగాణ ప్రజల అదృష్టంగా కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది.